makthal నియోజకవర్గం నర్వ మండల Congress పార్టీ అధ్యక్షులు చెన్నయ్య సాగర్ వారు గత కొన్నేళ్లుగా Congress పార్టీలోనే కొనసాగుతున్నారు. పార్టీ అధికారంలో లేనప్పుడు కూడా Congress పార్టీనే నమ్ముకొని Congress పార్టీ బలోపేతం కోసం వారు అహర్నిశలు శ్రమించారు. ఈ నేపథ్యంలో Congress పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత స్థానిక mlaకు అత్యంత సన్నిహితంగా ఉంటూ మండలంలో పార్టీ బలోపేతమే కాకుండా పార్టీ చేస్తున్న అభివృద్ధిని ప్రజలకు వివరిస్తూ, అట్లనే ఇంకా గ్రామాలలో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు గుర్తించి స్థానిక mlaకి కానీ ప్రభుత్వం దృష్టికి కానీ తీసుకెళ్తూ అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలందరికీ అందేటట్టుగా వారు ముందుకు కొనసాగుతున్నారు. స్థానిక mla ద్వారా ఎలాంటి నిధులు తీసుకొచ్చి ఇప్పటి వరకు ఈ గడిచిన 8 నెలల్లో పనిచేశారనే అంశాలను పూర్తిగా తెలుసుకుందాం. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే.
నమస్తే అన్న.
బాగున్నావా అన్న?
బాగున్నామన్న.
ఈ మండలానికి సంబంధించి ఇంకా ఏమేమి అభివృద్ధి పనులు అయినాయి, అంటే ఈ 8 నెలల కాలంలో ఎన్ని అభివృద్ధి పనులు జరిగినాయి, ఇంకా జరగవలసిన పనుల మీద మీరు mla గారికి ఎలాంటి నివేదిక సమర్పించిండ్రు, ఏ పనులు కావాలని కోరిండ్రు, ఇవాళ తెలుసుకునే ముందు ముందు మీ నేపథ్యం గురించి తెలుసుకుని, మీ పేరు, మీ ఊరు, మీ స్టడీ మొత్తం ఒకసారి.
అన్న, మా నేపథ్యం వచ్చేసి రైతు కుటుంబం అన్న. మేము, నా పేరు వచ్చేసి బీసం చెన్నయ్య సాగర్. మా గ్రామం వచ్చేసి లంకాల్, నర్వ మండల్, makthal కాన్స్టిట్యున్సీ, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా, ప్రజెంటు నారాయణపేట జిల్లాలో కొనసాగుతున్నాం. మేము వచ్చేసి మా కుటుంబం మొత్తం రైతు కుటుంబం. మా పేరెంట్స్ కానీ 24 గంటలు ఇప్పటికీ ఈ రోజటి వరకు కూడా రైతు కుటుంబమే, వ్యవసాయం మీద ఆధారపడిన కుటుంబమే మాది. నన్ను మా తల్లిదండ్రులు, మా అన్నగారి ప్రోద్బలంతో ఈరోజు కష్టపడి ఇక్కడి వరకు రావడం జరిగింది. నేను పీజీ కంప్లీట్ అయింది, ఎంబీఏ కంప్లీట్ అయింది, ఎల్ఎల్బి కూడా కంప్లీట్ అయింది. తర్వాత నాకు బిజినెస్ అంటే చాలా ఇష్టం. బిజినెస్ పరంగా నేను మర్కెల్లో TVS showroom, bike showroom start చేయడం జరిగింది. ఆ కాలం క్రమంలో నాకు కొద్దిగా ఎవరికన్నా ఏమన్నా చేతమనే ఆలోచనతోటి ఊళ్ళో కూడా మనము డెవలప్మెంట్ చేద్దామని ఒక సుభాష్ చంద్రబోస్ యువజన సంఘం కూడా ఏర్పాటు చేయడం జరిగిందన్న. రాజకీయాలకు రాకముందు నేను సుభాష్ చంద్రబోస్ యువజన అధ్యక్షుని. ఆ సుభాష్ చంద్రబోస్ యువజన అధ్యక్షుల ఉన్నప్పుడు కూడా నేను మా గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుదామనే ఆలోచనతోటి వరంగల్లో గంగదేవిపల్లికి కూడా నా సొంత డబ్బులు పెట్టి ఇక్కడ ఒక 100 మంది యువకులను తీసుకొని పోవడం జరిగింది ఆ రోజు.
జరుగుతున్న కాలక్రమంలోనే కొన్ని సంఘటనలు ఆ రోజున్న అధికార పార్టీల వాళ్ళు మా మీద ఒత్తిడి చేయడం కానీ ఇంకా అనేక రకాలుగా చేస్తున్న కాలక్రమంలోనే కొందరు నాకు సజెషన్లు ఇచ్చి, లేవు నువ్వు మంచిగా జనాలకు ప్రజలకు మంచి సేవ చేయాలనే ఆలోచన ఉంది, నువ్వు రాజకీయంలోకి రా అని చెప్తే ఆ రోజు నేను రాజకీయంలోకి రావడం జరిగింది.
అంతకుముందు పార్టీలు క్లెయిమ్ లేవా?
అంతకుముందు నేను ఏ పార్టీ లేను, మా కుటుంబం కూడా రాజకీయ నేపథ్యమే లేదన్న, లేదు.
లేదేమో. ఆహా, అంటే మీరు ఆ యువజన సంఘం ఏర్పాటు చేయడం వల్ల, మీరు చేసే కార్యక్రమాల వల్ల రాజకీయాలకు రావాలని ఆహ్వానించారు,
ఆహ్వానించిండ్రు, కొంతమంది నాకు ఎంకరేజ్మెంట్ చేసిండ్రు ఆ రోజు.
చేశారు. అట్లా Congress పార్టీలో జాయిన్ అయినరా?
Congress పార్టీ విధి విధానాలు నచ్చి ఇక్కడున్న makthal నియోజకవర్గ శాసనసభ్యులు వాళ్ళ విధానం నచ్చి మేము Congress పార్టీలకు రావడం జరిగింది. ఆ రోజు కూడా స్టార్టింగ్లో కూడా ఆయన కూడా మేము అందరం ఒక యూనిట్గా Congress పార్టీలో పనిచేయడం జరిగింది.
మీకు ఈ మండల అధ్యక్షునిగా ఎట్లా అవకాశం వచ్చింది?
ఈరోజు నాకు మండల ప్రెసిడెంట్గా అవకాశం ఎట్లా వచ్చిందంటే అన్న, నేను వచ్చినప్పుడు స్టార్టింగ్లో మేము మండలంలో చాలా తక్కువ మంది ఉన్నాం. ఆ తక్కువ మందిలో కూడా నేను ఒకరిని. కానీ ఇక్కడ సీనియర్ మండలంలో సీనియర్ Congress నాయకులు కూడా ఆ రోజు నాకు నా వెన్నంటూ ఉండి నన్ను ప్రోత్సహించి పార్టీలో మేము ఏం చేస్తున్నాం ఒక టీం వర్క్గా చేసి ఈరోజు సక్సెస్ కావడం జరిగింది. నేను ఫస్ట్ ఒక కార్యకర్తగా ఉన్నా, కార్యకర్త తర్వాత నాకు యువజన Congress మండల అధ్యక్షునిగా ఈ పార్టీ అవకాశం ఇచ్చింది. ఇక్కడున్న శాసనసభ్యులు నాకు అవకాశం ఇచ్చిండ్రు. గతంలో నేను యువజన Congress అధ్యక్షునిగా కూడా కొనసాగిన తర్వాత ఆనాటి డిసిసి అధ్యక్షులు కుంభం శివకుమార్ రెడ్డి గారు జిల్లా అధ్యక్షుడిగా ఉన్నప్పుడు మా mla గారు, ఇప్పుడున్న మా శాసనసభ్యులు వాకిటి శ్రీహరన్న గారు మా టీం వర్క్ను మొత్తం చూసి మండలం ఎవరైతే ఫైనల్ చేసిండ్రో ఆ పేరును ప్రపోజల్ చేపియడం జరిగింది. మండల్ కూడా ఆ రోజు అన్ని గ్రామాల నాయకులు కానీ మండల నాయకులు కానీ లేదు నువ్వు ఉండు, నువ్వు ఉంటే మంచిగా ఉంటుంది, నీకు మేము సపోర్ట్ చేస్తామని చెప్పిండ్రు. కానీ ఆ రోజటి నుంచి ఈ రోజటి వరకు ప్రతి కార్యకర్త, ప్రతి మండల లీడర్, ప్రతి జిల్లా నాయకులు కానీ ఇప్పుడున్న శాసనసభ్యులు కానీ నాకు చాలా సపోర్టుగా ఉన్నారు, నా వెన్నంటూ ఉన్నారు, నన్ను అన్ని విధాలుగా ప్రోత్సహించడం జరిగింది.
జాతీయ పార్టీకి మండల అధ్యక్షునిగా నిన్ను ఎన్నుకోనున్నాడు, నీకేమనిపించింది?
నాకు నిజంగా చెప్పాలంటే అన్న, నాకు జాతీయ పార్టీల యువజన Congress అధ్యక్షునిగా దొరకడం అంటేనే చాలా గగనం ఇప్పుడున్న పరిస్థితుల. కానీ యువజన Congress పార్టీ అధ్యక్షునిగా కంప్లీట్ అయిన తర్వాత నాకు మండల ప్రెసిడెంట్గా ఇస్తున్నప్పుడు నిజంగా నేను చాలా సంతోష ఫీల్ అయినా. అదేవిధంగా నా మండలం ఉన్న నాయకుల మీద కూడా నాకు అపారమైన నమ్మకం కానీ అపారమైన గౌరవం కానీ నాకు వాళ్ళ మీద ఉంది. ఆ రోజు నేను ఒక అదృష్టంగా భావిస్తున్నా. నిజంగా చెప్పాలంటే నా అదృష్టం ఎట్లా ఉందని అంటే, ఆ రోజు సరే అందరికీ ఒక చరిత్ర ఉంటుంది. ఏదైతే స్టేట్ల పిసిసి అధ్యక్షుడిగా ఎవరైతే డిక్లేర్ అయినరో ఇప్పుడున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఆ రోజు డిక్లేర్ అయిన రోజే ఈ మండలానికి కూడా నన్ను మండల అధ్యక్షుడిగా నువ్వు యువకుడు ఉంటే బాగుంటుందన్న ఉద్దేశంతో ఆ రోజు నాకు ఈ మండల అధ్యక్షునిగా నాకు అవకాశం దొరకడం చాలా అదృష్టంగా భావిస్తున్నా.
ఎట్లా మీ వయసు ఏమో చిన్నది, పార్టీ ఏమో పెద్దది, జాతీయ పార్టీ. ఈ పార్టీలో పెద్ద పెద్దోళ్ళు కూడా ఉంటారు. పబ్లిక్ తోటి మీ సంబంధాలు ఎలా కొనసాగుతున్నాయి?
అన్న, పబ్లిక్ తోటి నేను 24 గంటలు మండలంలోనే గ్రామాలలోనే ప్రజల సమస్యల మీదనే పోరాడుతున్నా. ప్రజల సమస్యల కోసమే నేను ప్రతిదినం ప్రతిరోజు తపన చేస్తున్నా. ఈరోజు నిజంగా చెప్పాలంటే మీరు అన్నట్టు Congress పార్టీలా నేషనల్ పార్టీలా ఒక మండల ప్రెసిడెంట్గా ఉండాలంటే చాలా గట్స్ ఉండాలి. కానీ ఇక్కడ నాకున్న మండల నాయకులు నాకు చాలా సపోర్టుగా ఉన్నారన్న. ప్రతి కార్యక్రమానికి అందరం ఒక యూనిట్గా చేసుకొని కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్లడం జరుగుతుంది. ఈరోజు నేషనల్ పార్టీకి మండల ప్రెసిడెంట్గా నేను ఉన్నా, నేనే మండల ప్రెసిడెంట్ కానీ ఏ రోజు కూడా ఫీల్ కాలేదు. మేమందరం మండల ప్రెసిడెంట్లమే, మేమందరం లీడర్లమే అన్న ఉద్దేశంతో అన్ని కులాలు అన్ని వర్గాలను ఏకం చేసి ఈరోజు నేను మండలంలో ముందరికి వెళ్ళడం జరుగుతుంది.
ఈ వయసులో మండల అధ్యక్షునిగా ఉన్నారు. మీ దగ్గరికి కొన్ని ఊర్ల మంది నేను రాగా కూడా చూసిన, కొంతమంది వచ్చి అన్న మా ఊరికి పలానా ట్రాన్స్ఫర్ కావాలి, కొద్దిగా పలానా ఆఫీసర్కు చెప్పు, ఇంకో సమస్య ఉంది కొద్దిగా రికమెండ్ చేయాలి, కొంతమంది వస్తున్నారు మీ దగ్గర మాట్లాడుతున్నారు. ఇది ఎప్పుడన్నా అనుకున్నావా నువ్వు? అంటే నా దగ్గరికి ఇట్లా వస్తారు సమస్యల మీద, వేరే ఊర్లో వస్తారు, ఆ సమస్య మీద రికమెండ్ చేయి అని అడుగుతారు అని మీరు ఎప్పుడన్నా అనుకున్నారా?
అంటే నా ఆలోచన విధానం ఏముందనంటే, నేను ఈ రోజటి వరకు లేదంటే 1 ఇయర్ వరకు ఆలోచన చేసే విధంగా నాకు లేదు. నేను నా స్టెప్పు, నా గోలు, నేను ఇంతకుముందు కూడా మీకు చెప్పిన బిజినెస్ పరంగా ఏ విధంగా వెళ్ళాలనేది ఆ రోజు బిజినెస్లో వెళ్ళినప్పుడే నేను ఒకటి ఫిక్స్ అయి ఉన్నా. ఈరోజు కూడా రాజకీయంలో వచ్చిన తర్వాత నేను ఈ స్థాయికి వస్తాని నేను ఊహించలేదు. ఎందుకంటే బిజినెస్లో నాకు కొన్ని గోల్స్ ఉండే, బిజినెస్లో నేను కొన్ని అనుకున్నా, నేను ఈ విధంగా ఉండాలి, ఈ విధంగా చెయ్యాలి అన్న ఉద్దేశం. కానీ రాజకీయంలో వచ్చిన తర్వాత నేను నిజంగా చెప్తున్నా, నేను చాలా బాధలు అనుభవించిన, చాలా అవమానాలు ఫేస్ చేసిన. ఎందుకంటే కానీ ఎన్నో అవమానాలు జరిగేటప్పుడు, ఎన్నో బాధలు జరిగేటప్పుడు నా వెన్నంటూ ఉండి నా టీం కానీ, ముఖ్యంగా ఇప్పుడున్న మా mla గారు నా వెన్నంటూ తట్టి, కాదు అన్నీ మంచినే జరుగుతాయి, ఏం కాదు, 30 సంవత్సరాల నుంచి నేను రాజకీయంలో ఉన్నా, ఇవన్నీ చాలా జరిగినాయిరా, అన్నీ ఎదుర్కొంటా ముందరకు పోతేనే మనం సక్సెస్ అవుతాము అనే ఒక ఆలోచనతోటి ముందరికి వెళ్తున్నాం. ఈరోజు వస్తుంది అనేది నేను గతంలో ఊహించలేదు, నిజంగా చెప్తున్నా. ఎందుకంటే మాకు ఒకటే గోల్ ఉండే, ఆనాటి 9.5 సంవత్సరాలు ఉన్న బీఆర్ఎస్ పార్టీని ఓడగొట్టాలి, Congress పార్టీ అధికారంలోకి రావాలి, మా నియోజకవర్గానికి శాసనసభ్యులుగా makthal నియోజకవర్గానికి వాకిటి శ్రీహరన్న ముదిరాజ్ బిడ్డ గెలవాలన్న ఉద్దేశంతో నేను పనిచేసిన. నేను ఈ స్థాయిలో ఉన్నా, నా దగ్గరికి 10 మంది వస్తున్నారు, నేను ఇంత ఉన్నా అంటే mla గారు, తర్వాత నా మండలంలో ఉన్న నాయకులు ఈరోజు ఈ పొజిషన్లో ఉండడానికి కారణం.
మీకు జర కోపం కూడా ఎక్కువ అంటారు, నిజమేనా?
అన్న, నేను 34 సంవత్సరాలన్నా, నేను యువకున్నా, కానీ సమస్యని పట్టి మేము ఏదన్నా విధంగా ఎవరి మీదన్నా కోపం కావాల్సి వస్తుందేం కానీ మీరు చూడండి, నేను గత 10 ఏళ్ళ చరిత్రలో కూడా మీరు తెలుసుకోండి, ఈ మండలంలోనే ఉన్నా, నేను 24 గంటలు ఇక్కనే ఉంటా. నేను ఎవరి మీదన్నా కోపం పడడం కానీ, ఎవరి మీదన్నా ఏమన్నా ద్వేషం చూపించడం కానీ నేను అలాంటి వ్యక్తిని కాదు. నా శత్రువును కూడా నేను ప్రేమించే వ్యక్తిని నేను, శత్రువును కూడా ప్రేమించే వ్యక్తిని నేను.
మొన్న ఏదో జరిగినట్టుంది ఎంపీ mla మధ్యలో ఏదో ప్రోటోకాల్ రగడ, ఏంది అది?
అన్న మంచిగానే అడిగారు మీరు కూడా. మొన్న జరిగింది పిఎస్సిఎస్ లో ఒక మీటింగ్ జరిగింది, రైతులకు సంబంధించిన మీటింగ్ జరిగింది. ఆ రైతులకు మీటింగ్ జరిగిన మీటింగ్లో అక్కడున్న పాలకవర్గం ఎవరున్నారు? బీఆర్ఎస్ పార్టీకి చెందిన పాలకవర్గం ఉంది. మొత్తం 10 మంది బీఆర్ఎస్ పార్టీ డైరెక్టర్లు, 2 బీజేపీ పార్టీ డైరెక్టర్లు, ఒక్కరు Congress పార్టీ డైరెక్టర్ ఉండడం జరిగింది. రైతుల కోసం ప్రోగ్రామ్ చేస్తామంటే మేము అప్రిషియేట్ చేసినాం. మా mla మీరు ఎప్పుడన్నా పెట్టండి, ఎప్పుడన్నా డేట్ పెట్టండి, నేను ఎప్పుడైనా వస్తానని చెప్పేసిండు. ఆ మీటింగ్ రైతుల కోసం జరిగింది. రైతుల కోసం కానీ లేదంటే ఈ మండలానికి ఏం కావాలన్నా నేను mla గారితోనా కొట్లాడి మండలానికి తీసుకురావడం జరుగుతుంది. మా వాళ్ళు కూడా అందరూ దీంట్లో ఏ ఒక్కరు నేననేది కాదు, మా మండల టీమే మొత్తం ఏకమై పనిచేస్తున్నాం. ఆ టైంలో వాళ్ళు ఇన్విటేషన్ చేసినప్పుడు mla గారు వస్తున్నారు, ఎంపీ గారు వస్తున్నారు. మాకు 11 గంటలకు టైం షెడ్యూల్ ఇచ్చిండ్రు. మా mla గారు కూడా 11 గంటలకు వస్తామని అంత కొన్ని కార్యక్రమాలు అక్కడిక్కడ ఉంటే చేసుకున్నారు, అంతా సిట్ రైట్ చేసుకున్నారు. చేసుకున్న తర్వాత వస్తున్న కాలక్రమంలోనే 9 గంటలకే పిఎస్సిఎస్లో లొల్లి జరుగుతుంది. పిఎస్సిఎస్లో లొల్లి కూడా ఏంది అని అంటే, ఒక బీజేపీ నాయకుడు, అందరూ బీజేపీ నాయకులు కూడా మళ్ళీ నేను అనట్లేదు, ఒకే ఒక బీజేపీ నాయకుడు ప్రోటోకాల్ మిస్ ఉంది, ప్రోటోకాల్ వల్ల మేము ఇక్కడ శిలాఫలకాన్ని పలగొడతాం, లేకుంటే ఈ ప్రోగ్రాం క్యాన్సిల్ చేస్తాం అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే, Congress పార్టీ రైతు పక్షపాతి పార్టీ, ప్రజల పార్టీ, రైతుల పార్టీ, ఈ రాష్ట్రంలో ఉన్న పేదల పార్టీ Congress పార్టీ. అలాంటి పార్టీ నాయకుడు శాసనసభ్యుడు ఈరోజు నర్వ మండలానికి అన్ని విధాలుగా నేను సపోర్ట్ చేస్తా, రైతాంగానికి ఏం కావాలంటే ఆ విధంగా నేను ముందరకు వస్తాను వచ్చినప్పుడు ఒక శిలాఫలకం మీద నేను మండల ప్రెసిడెంట్ బీసం చెన్నయ్య సాగర్ పేరు ఎందుకోసం ఉందని అక్కడ లొల్లి చేయడం జరిగింది. మీకు గతంలో గుర్తుకు లేదా? 30 సంవత్సరాల నుంచి ఈ మండలానికి ఒక ఆనవాయితీ వస్తుంది. మీరే చూడండి, ఈ మండలానికి వచ్చిండ్రు కదా, మీరే చూడండి ఎన్నో శిలాఫలకాల మీద ఈరోజు గతంలో శ్రీనివాసరెడ్డి టీడీపీ పార్టీ మండల అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డి పేరు మండల పార్టీ అధ్యక్షునిగా ఉండడం జరిగింది. ఆ రోజు ఉన్న జగన్మోహన్ రెడ్డి పేరు శిలాఫలకం మీద ఉండడం జరిగింది. తర్వాత రాజవర్ధన్ రెడ్డి పేరు మండల పార్టీ ప్రెసిడెంట్గా ఉండడం జరిగింది. బ్లాక్ Congress అధ్యక్షుడు చుక్క ఆశిరెడ్డి పేరు కూడా ఉండడం జరిగింది. తర్వాత ఒకరు టీడీపీ, ఒకరు Congress, తర్వాత కూడా కాంగ్రెస్లో మహేశ్వర్ రెడ్డి పేరు కూడా ఉండడం జరిగింది. పార్టీ చేంజ్ అయిన తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా మండల పార్టీ ప్రెసిడెంట్గా మహేశ్వర్ రెడ్డి పేరు వస్తుంది. తర్వాత అదే ఆనవాయితీగా ఇప్పుడున్న అధికార పార్టీ, ఇప్పుడున్న మండల ప్రెసిడెంట్ పార్టీ పేరు నా పేరు పెట్టడం జరిగింది. నా పేరు పెడుతున్న ఒక ఉద్దేశంతో ఆ వ్యక్తి తీసేయడం జరిగింది. నేను శిలాఫలకం బలగొడతా, అది చేస్తా, ఇది చేస్తా అంటే మా నాయకులు కానీ మా పార్టీ వాళ్ళు కానీ ఇతర పార్టీల వాళ్ళు కూడా ఆ వ్యక్తి మీద వ్యతిరేకత చేయడం జరిగింది. డీకే అరుణమ్మ గారు కూడా ఇది కరెక్ట్ పద్ధతి కాదు. ఎందుకంటే గతంలో కూడా 2009 నుంచి 2014 ఈ రాష్ట్రానికి ఆమె మంత్రి హోదాలో ఉంది. ఈ మండలాన్ని కూడా వచ్చిండ్రు. వచ్చినప్పుడు ఆ రోజు కూడా మండల ప్రెసిడెంట్ పేరు ఉంది కదా, మళ్ళీ ఆ రోజు ఆమె వ్యతిరేకించవచ్చు కదా, అక్క ఎందుకు వ్యతిరేకించలేదు ఆ రోజు? కానీ ఈరోజు ఒక బీసీ బిడ్డనన్న ఉద్దేశంతో నా పేరు తీసేయాలనే ఒక ఆలోచన వచ్చింది. కాబట్టి ఈరోజు అన్ని వర్గాల వారు, అన్ని కులాల వారు ఏకమై నువ్వు తీసే తపన ఆ రోజు బీజేపీ ఎంపీ దగ్గర వాగ్దానం పెట్టుకోవడం జరిగింది.
మొత్తానికి నీ పేరు వల్లనే ఆ ప్రోటోకాల్ రగడ.
నా పేరు వల్లనే ఆ రోజు అంత ఇష్యూ కావడం జరిగింది.
మొత్తానికి ఉందా తీసిరా?
ఉంది. మా mla గారు శిలాఫలకం ఓపెన్ చేసిండ్రు. బరాబర్ మండలంలో గెలిచిన 8 నెలల నుంచి కూడా ఎన్నో శిలాఫలకాలు పడ్డాయి. ఆ శిలాఫలకాల మీద కూడా అందరు పేర్లు వేయడం జరిగింది.
ఆడొక సభ కూడా జరిగినట్టుంది.
రైతుల కోసం సభ జరిగింది, స్పష్టంగా మాట్లాడిండ్రు. మా mla గారు కూడా ఏం మాట్లాడిండ్రు గతంలో మీకు చూపిస్తా. ఇక్కడ నేను కూడా అసలు ఈ మండలానికి ఏం చేసినాం ఏం లేదనేది ప్రతిదీ ఉంది. ఈ మండలానికి కూడా మొత్తానికి 52 కోట్లు ఈ మండలానికి గెలిచిన 8 నెలల నుంచి తేవడం జరిగింది.
ఆ సభల శిలాఫలకం మీద మీ పేరు వచ్చింది, కానీ ఆ సభలో మీ కుర్చీ లేనట్టుంది, వెనక నిలబడినట్టున్నారు మీరు.
అంటే నేను ఫీల్ కాలేదు. వాస్తవానికి మీరు అన్నది నాకు కుర్చీ లేదు, నన్ను ప్రత్యేక ఆహ్వానితులు ఆహ్వానించిండ్రు.
సరే, నువ్వు మండల అధ్యక్షుడు.
కానీ రైతుల కోసం, ఈ నర్వమండల ప్రజల కోసం నిలబడడం కాదు, నేలపైన కూర్చోవాలంటే కూడా నేను కూర్చునికే సిద్ధంగా ఉన్నా.
సరే సరే, ఆ జవాబు దాటవే కానీ మీరు ఒక మండల అధ్యక్షులు, అధికార పార్టీ, mla కూడా మీ వాళ్ళే, అందులో మీకు కుర్చీ లేదు. ఎందుకు లేదు? ఇప్పుడు మీరేమన్నారు?
నేనేమంటున్నా,
ఇప్పుడు మీరు ఏమన్నారు? నేను ఒక బీసీ బిడ్డననే నేపథ్యంలోనే నాకు ఆ శిలాఫలకం మీద పేరు జీర్ణించుకోలేక ఇట్లాంటివి చేసిర్రు అని అన్నారు మీరు ఇప్పుడు. అయితే మరి ఈ బీసీ బిడ్డ ఒక మండల అధ్యక్షుడు అయినందుకైనా అంత పెద్ద కుర్చీ లేదు.
నాకు అక్కడ జరిగింది మొత్తం పరిణామాలు నాకు తెలుసు కాబట్టి నేను ఎక్స్ప్లెనేషన్ చేస్తున్నా. మళ్ళీ మీరు అంటే వేరే విధంగా కూడా అనుకోకండి. అక్కడ ఆహ్వానించని వాళ్ళు కూడా పెద్ద నాయకులు మన అంటే బీజేపీలో కానీ కాంగ్రెస్లో కానీ రావడం జరిగింది. అక్కడ ఆ సభ జరిగేటప్పుడు ఆ పెద్దవాళ్ళని ఇన్వైట్ చేసి కూర్చున్న పెట్టమని నేనే అక్కడ ఉన్న పిఎస్సిఎస్ చైర్మన్కి చెప్పడం జరిగింది. అక్కడ కుర్చీ నాకు వెనకేస్తామన్నారు, లేదంటే పక్కనేస్తామన్నారు. వద్దులే నేను నిలబడతాని ఆ సభలో చెప్పడం జరిగింది.
మీరే సమర్థించుకున్నారు పెద్దోళ్ళ కోసం వద్దనుకున్నారు.
100% నేనేమంటున్నా అంటే నా మండలానికి ఒక డెవలప్మెంట్ పని కానీ, నా మండలానికి లీడర్లు కానీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, ముఖ్యమంత్రులు ఎవ్వరు వచ్చినా నేను స్వాగతిస్తా, నా మండలానికి తీసుకురావాలనే ప్రాధేయపడతా, తపన నాకు ఉంది. ఈ డెవలప్మెంట్ అయ్యే విషయంలో నేను ఎన్ని మెట్లు వెనక్కి డౌన్ కావాలంటే, ఎన్ని మెట్లు వెనక్కి దిగమంటే నేను దిగుతా, ఏడికి పోవాలంటే కూడా సిద్ధంగా నేను ఉన్నా. కానీ నేను అవమానంగా ఆ విధంగా నేను ఎక్కడ ఫీల్ కాలేదు.
సరే, ఇంకోటి, ఇప్పుడు 52 కోట్లు అంటున్నారు కదా, గెలిచిన 8 నెలల ఏమేం చేసిండ్రు 52 కోట్లు?
52 కోట్లు ఈ మండలానికి తీసుకువచ్చినామని మేము స్పష్టంగా ఆ స్టేజీలనే, ఆ రైతుల సభలనే మా ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది. గెలిచిన మొదట్లోనే మండలానికి 185 కోట్లతోటి సీసీ వర్కులు ఇవ్వడం జరిగింది.
నూట
1 కోటి 85 లక్షలు, సారీ, 1 కోటి 85 లక్షలు ఈ మండలానికి సీసీ రోడ్లు ఇవ్వడం జరిగింది. కానీ నేను అది కూడా చెప్తున్నా, గతంలో సీసీ రోడ్లు ఇస్తే కాంట్రాక్టర్లకు లేదంటే ఎవరైనా కమిషన్ల వాళ్ళకో ఇస్తుంటే, కానీ ప్రతి గ్రామంలో తెలుసుకోండి, ప్రతి గ్రామంలో కార్యకర్తని కానీ లీడర్ని కానీ లేదంటే కామన్గా ఉన్న పబ్లిక్ని అడగండి, కష్టపడ్డ Congress వాళ్ళకే వర్కులు ఇచ్చినాం. 1% పేపర్ వరకు కూడా ఒక 1% కమిషన్ తీసుకోకుండా కష్టపడ్డ కార్యకర్తలకు వర్కులు ఇచ్చినాం. ప్రతి ఊర్లో సీసీ రోడ్లు వేయించడం జరిగింది.
సీసీ రోడ్లు ఉన్నాయి కదా ఇంతకుముందు.
సీసీ అన్ని దగ్గరలో లేవు కదా. అన్ని దగ్గరలో సీసీ రోడ్లు ఉంటే, డెవలప్మెంట్ ఉంటే శాసనసభ్యులు ఎందుకోసం ఓడిపోతారు? వాళ్ళే కంటిన్యూషన్లో ఉంటారు కదా.
అంటే Congress గాలి కదా మొన్న జరిగిన ఎన్నికల్లో Congress.
గాలి కాదు, ఈ రాష్ట్రంలో జరుగుతున్న అవినీతి పరంగా ఈ రాష్ట్రం ఎంతో వెనుకబడిన వల్ల నిరుద్యోగులు కానీ, రైతులు కానీ, యువత కానీ, అన్ని వర్గాల వాళ్ళు ఈరోజు ఏకమై Congress పార్టీని, Congress ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
సరే, ఇంకేం చేసిండ్రు మీ మండలం ఇంకా కొత్త సీసీ రోడ్లతో పాటు ఇంకా?
సీసీ రోడ్లు తేవడం జరిగింది మండలంకి. తర్వాత సమ్మర్ వచ్చింది, ఎప్పుడు కూడా వాటర్ కోసం స్పెషల్ బడ్జెట్ పెట్టలేదు. ఈ మండలానికి ఎక్కువ స్పెషల్ బడ్జెట్ తేవడం జరిగింది. 30 ఏండ్ల కళ ఇది. మీరు స్పెషల్గా చూపించాల్సింది ఏంటంటే, ఈ మండలానికి 30 ఏండ్ల కళ ఉండే. ఎంతోమంది శాసనసభ్యులు ఇక్కడ ఉన్నవాళ్ళు సరే వారి వారి ప్రయత్నాలు చేయడమా చేయలేకపోవడమా, ఆ రోజు ఉన్న వాళ్ళు ఏం చేసిండ్రు అనేది వాళ్ళని కూడా మేము విమర్శిస్తలేము. కానీ ఈ వెనుకబడిన మండలం మీరు ఇంకొకటి కూడా ఆలోచన చేసుకోవాలి. తెలంగాణ రాష్ట్రంలోనే నీతి ఆయోగ్ కింద, తెలంగాణ రాష్ట్రంలోనే నీతి ఆయోగ్ కింద వెనుకబండ మండలాలుగా 2 మండలాలు సెలెక్ట్ కావడం జరిగింది. ఒకటి గద్వాల జిల్లాలో గట్టు మండలం ఒకటి, నెక్స్ట్ మన నర్వ మండలం సెలెక్ట్ కావడం జరిగింది. ఈ తెలంగాణ రాష్ట్రంలోనే, అంటే తెలంగాణ రాష్ట్రంలోనే మనం వెనుకబడిన మండలంగా ఉన్నామంటే మన మండలం వాళ్ళం ఏ విధంగా ఉన్నాం అనేది ఒక విధంగా ఆలోచన చేయాలి. అలాంటిది 25-30 కిలోమీటర్లు పోయి 10th class అయిపోయిన తర్వాత ఇంటర్మీడియట్ చదవటానికి వెళ్ళడం జరుగుతుంది. తల్లిదండ్రులు వాళ్ళని చదివిపించలేక వాళ్ళ ఆర్థిక ఇబ్బందుల వల్ల 10th class వరకే బంద్ చేపించి గొర్రెల కాడికో బర్ల కాడికో లేదంటే బొంబాయికో దుబాయ్కో పోవడం జరుగుతుంది. వాళ్ళని తీసుకుపోయి అక్కడ ఎన్నో వెట్టి చాకిరి పనులు కూడా చేపించడం జరుగుతుంది. ఆ ఉద్దేశంతో అనే ఉద్దేశం ఎన్నికల్లో భాగంగా ఇచ్చిన హామీల నేపథ్యంలోనే మా mla గారు కంపల్సరీ మీకు జూనియర్ కాలేజ్ నేను ఏర్పాటు చేపిస్తా అని ఇక్కడ గెలిచిన 4 నెలలకే మనకు జూనియర్ కాలేజ్ స్టార్ట్ చేపించడం జరిగింది. ఈరోజు మొన్న అసెంబ్లీ లాస్ట్ రోజు కూడా అసెంబ్లీకి వెళ్ళి రావడం జరిగింది. ఇక్కడ జూనియర్ కాలేజ్ స్టార్ట్ అయింది, జూనియర్ కాలేజ్ శాంక్షన్ అయింది. జూనియర్ కాలేజ్తో పాటు జూనియర్ కాలేజ్కి గ్రౌండ్కు 5.5 ఎకరాలు ప్రొసీడింగ్ ఇవ్వడం జరిగింది. తర్వాత ఇదొక పెద్ద పరిణామం. మీరు నర్వ మండల హెడ్ క్వార్టర్లో జాండ్రగుట్ట అని ఉంటుంది. ఆ జాండ్రగుట్ట 5.5 ఎకరాలు జూనియర్ కాలేజు విద్యార్థులకు, యువతకు, ఈ మండలంలో ఉన్న యువతకు ఆడుకోవటానికి ఆట స్థలంగా 5.5 ఎకరాలు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా గురుకుల కాలేజీ మన మండలంలో ఉన్న పాలకులు, గత పాలకులు కానీ గత శాసనసభ్యులు కానీ మీరు బాగా ఆలోచన చేసుకోవాల్సిన విషయం. ఇక్కడ గురుకుల కాలేజీ ఉందండి. కస్తూర్బా కాలేజీ తెచ్చినప్పుడు గతంలో ఉన్నప్పుడు Congress ప్రభుత్వం ఉన్నప్పుడే కస్తూర్బా బిల్డింగ్ కట్టియడం జరిగింది. కస్తూర్బా స్కూల్ కానీ కాలేజ్ కానీ ఇక్కడ నడవడం జరిగింది. ఇక్కడ వచ్చిన గురుకుల కాలేజీ బిల్డింగ్ లేదనే ఒకే ఒక ఉద్దేశంతో makthal నడుస్తుంది. మన మండలానికి వచ్చింది makthal నడుస్తుంది. ఆ ఉద్దేశంతో మండల నాయకుల నుంచి మేమందరము mla గారికి చెప్తే గురుకుల కాలేజీ కూడా 7.5 ఎకరాలు ప్రొసీడింగ్ ఇప్పించడం జరిగింది. రాంపూర్ గేట్ దగ్గర లంకాల్ శివార్లో లేదు, మీకు 100% నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ వరకు మీకు ఆ బిల్డింగ్ కట్టి తీర్పిస్తాను 7.5 ఎకరాలకు ప్రొసీడింగ్ ఇవ్వడం జరిగింది. ఈరోజు యువతకు ఎంత పెద్దపీట వేసింది ఈ Congress ప్రభుత్వం. మా శాసనసభ్యులు వాకిటి శ్రీహరన్న గారు, ఈ రాష్ట్రానికైన ముఖ్యమంత్రి గారు అడిగిన ఈ వెంబడినే ఇన్ని గానం ఇచ్చిండ్రు. అదేవిధంగా
ఇంకా ఇప్పుడు కొత్తవి ఏమన్నా ఉందా?
మండలంలో మీకు ముఖ్యంగా చెప్పాలంటే రోడ్డు లేని గ్రామాలు, నర్వ నుంచి జకనపల్లి గ్రామాలు నరక యాతన చూస్తున్నారు. మీరు వర్షాలు పడ్డప్పుడు ఆ గ్రామానికి వెళ్ళినప్పుడు మీరు చూస్తారు ఏ విధంగా ఉన్నారు. నర్వ టు జకనపల్లి సీపూర్ వరకు రోడ్డు లేదు, నర్వ టు లక్కిరిదొడ్డి కొత్తపల్లి పెద్ద కడుముల వరకు రోడ్డు లేదు. వాళ్ళు మొన్న మేము మా కళ్ళ ముందర జరిగిందండి సంఘటన. మేము గతంలో ఉన్న శాసనసభ్యులు టీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా మేము ఆ రోడ్డు గురించి ధర్నాలు చేయడం జరిగింది. ధర్నాలు చేస్తే మమ్మల్ని అరెస్ట్ చేసి లోపటేసి కేసులు పెట్టియడం కూడా జరిగింది. మా పైన కేసులు కూడా చేపించుకున్నామండి.
మేము ఒకటి చెప్పాల్సింది ఏంటంటే
ఇప్పుడు ఆ గ్రామాలకి ఇప్పుడు రోడ్లు ఏమైనా మంజూరు చేయించే
శాంక్షన్ చేయించినామండి. సీతక్క దగ్గర ఎంబడవాడి సీతక్క దగ్గర మొన్న మనకు రోడ్డు ఎవరైతే రోడ్ల శాఖ మంత్రి వారు ఉన్నారో కోమటిరెడ్డి వెంకటరెడ్డి దగ్గరికి వెళ్ళి మా mla గారు 24 గంటలు 18 గంటలు పనిచేసే నాయకుడు ఎవరన్నా ఉన్నారు ఈ makthal నియోజకవర్గంలో అంటే మా makthal నియోజకవర్గ శాసనసభ్యులండి. మీరు కూడా చూసింటారు, ఎన్నో దగ్గరలా ఎన్నో యాక్సిడెంట్లు అయితే ఎంతో మంది ఉంటే తన వెహికల్లా వేసుకొని తనను తీసుకెళ్ళి ఎంతో మందిని బతికియడం జరిగింది. మాకే అతని ఆదర్శం. నిజంగా చెప్పాలంటే మాకు అతని ఆదర్శం. ఈరోజు ఆ రోడ్లు లేవంటే మొన్ననే రీసెంట్గా ఒక గెలిచిన కొత్తలోనే ఒక లేడీ అండి, 9 నెలలు, మాకు నిజంగా చెప్తున్నాం, ఆ రోజు మా కళ్ళులకు నీళ్ళు వచ్చినాయి. 9 నెలలు గర్భంగా ఉన్న లేడీ హాస్పిటల్కి వస్తుంటే హాస్పిటల్ కూడా రానికే కరెక్ట్ అయిన రోడ్డు సౌకర్యం లేకుంటే మార్గ మధ్యంలోనే ఆ రోజు తల్లి డెలివరీ అయినప్పుడు మా కంట్లకు నీళ్ళు వచ్చినాయి. మా శాసనసభ్యులు చెప్తే కంట్లే నీళ్ళు పెట్టుకొని సెక్రటరీ దగ్గరికి వెళ్ళి ఇమీడియట్గా రోడ్లను కూడా ఎంబడవాడిచ్చి శాంక్షన్ చేపించడం జరిగింది. చూడండి మీరే ఎన్ని వర్కులు డెవలప్ అవుతున్నాయి, ఎన్ని వర్కులు తీసుకురావడం జరుగుతుంది, ఎన్ని మీకు నెక్స్ట్ ఒక 3-4 నెలల్లోనే ఆ ఊరికి టెండర్లు పిలుస్తారు, రోడ్లు జరుగుతాయి. మేము ఇచ్చిన హామీలు ఏమేమవుతాయి, ఏమేం కథని మీరే మున్ముందు చూస్తుంటారు. పెద్ద ఎత్తున ఫస్ట్ ఫేజ్లో 2057 మంది రైతులకు రైతు బంధు, రైతు రుణమాఫీ ఇవ్వడం జరిగింది. తర్వాత సెకండ్ ఫేజ్లో 1400 చిల్లర మంది రైతులకు కూడా ఈ మండలంలో ఓన్లీ నర్వ మండలం రైతు రుణమాఫీ ఇవ్వడం జరిగింది. ఇదే ఒక్క మండలానికి 32 కోట్ల చిల్లర రైతు రుణమాఫీ ఇవ్వడం జరిగిందండి ఈ మండలానికి. మీకు ఇక్కడ ఎప్పుడు జరగనంత డెవలప్మెంటు జరుగుతుంది. ముఖ్యంగా నేను చెప్పాల్సింది నా నర్వ మండల ప్రజలకు కానీ, యువతకు కానీ, యువకులకు కానీ, ఈ మండలంలో ఉన్న అన్ని పార్టీల వాళ్ళకు కానీ, అన్ని కులాల నాయకులకు కానీ, అందరికీ కానీ ఒకటే నేను విన్నవించేది ఏంటంటే, పార్టీలు అనేటివి ఎలక్షన్ మూమెంట్లో పార్టీలు ఉంటాయి. ఎలక్షన్ అయిపోయిన తర్వాత డెవలప్మెంట్ పరంగా ఆలోచన చేసి ఈ మండలం ఏ విధంగా అయితే డెవలప్మెంట్ అవుతుంది, ఈ మండలం ఎట్లయితే ముందుకు పోతుంది, మనం ఇక్కడ మన దగ్గర ఏమేం లేవనేది మీరు మేము చేస్తున్న దాంట్లోకి మీరు సపోర్ట్ చేస్తే ఇంకా 100 పనులు తీసుకురానికి మేము సిద్ధంగా ఉన్నాం.
మొన్న ఆ మధ్య వాట్సాప్లో చూసిన నేను సోషల్ మీడియాలో ఎవరికో వెళ్ళి ఒక 10,000 ఏమో ఇచ్చినట్టు ఉన్నాడు. అంటే ఏమిటి కోసం ఇచ్చిర్రు, ఏంటంటే సేవా కార్యక్రమాల్లో ముందుండాలని ఎట్లా?
అన్న, నేను రాజకీయ పార్టీలకు రాకన్నా ముందు నుంచే నాకు సేవ చేతం అంటే మనం సంపాదించే దాంట్లో ప్రజలకు కూడా ఏదో పెడదామన్న ఉద్దేశంతో నేను ఆ రోజు నుంచి నా దగ్గర ఎంత ఉంటే అంత సాయం చేసుకుంటూ వచ్చిన. మొన్న కూడా ఏం జరిగిందంటే, మా గ్రామంలో ఒక రైతు కుటుంబం అన్న, కష్టపడితే కానీ డొక్కారని విధంగా ఉన్న రైతు కుటుంబంలో ఒక సంజీవారెడ్డి అనే రైతు, యువ రైతు, 30 సంవత్సరాలు ఉంటాయి ఆ బాబుకు. చేనుకు వెళ్ళే క్రమంలోనే ఇదే చెరువుల, లంకాల్ గ్రామంలో చెరువుల నీళ్లు దాపే క్రమంలో ఎద్దుల బండి ఏమైందంటే ప్రమాదవశాత్తు అక్కడ ఒక పెద్ద గుంత ఉండడం జరిగి ఎద్దుల బండి తర్వాత ఈళ్ళు అందుట్లో పడడం జరిగింది. వీళ్ళని కొంతమంది అక్కడ ఉన్న వాళ్ళు బయటకు గుంజి వేసే క్రమంలో వీళ్ళు బతికిండ్రు. రెండు ఎద్దులు చనిపోయినవన్న. ఆ రోజు అక్కడ నేను మార్నింగ్ ఉదయం 8-9 గంటల ప్రాంతంలో జరిగింది. నాకు ఉన్న కాడికి ఆ కుటుంబానికి నేను నా వంతుగా నేను సాయం చేయడం జరిగింది. గతంలో కూడా ఎన్నో కార్యక్రమాలు చేసినాం. యువకులకు క్రీడా పరంగా కానీ, లేదంటే గణేష్ల విగ్రహాలు, మాతా విగ్రహాలు వచ్చేటప్పుడు కానీ, చందాల రూపంలో కానీ, లేదంటే ఇంకా వేరే కొన్ని దగ్గరలో వాటర్ లేదంటే బోర్లు వేపించడం కానీ, ఇట్లా అనేక సేవా కార్యక్రమాలు కూడా ఈ మండలంలో చేయడం జరిగింది. దేవుడు నాకు ఇచ్చిన దాంట్లో నేను ప్రజలకు సేవ చేసే విధంగా నేను ముందుకు వెళ్తున్నాను.
ఓకే, మళ్ళీ రోడ్లు వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుసుదాం.
Thank you అన్న, ధన్యవాదాలు.